జిందాబాద్ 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 ఇంక్లాబ్ ఇన్.
ప్రజలందరికీ తెలిసిన విషయమే, నిన్నటి రోజు ఢిల్లీలో Social Democratic Party of India జాతీయ అధ్యక్షులైన mk faizi గారిని ఈడీ అరెస్టు చేయడాన్ని మనము దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈ రోజు పుంగనూరు పట్టణంలో జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని, ప్రజల కోసం ఎవరైతే గళమిప్పుతున్నారో, ప్రజల హక్కుల కోసం ఎవరైతే మాట్లాడుతున్నారో, ఇలాంటి నాయకులకు బెదిరించడం కోసం, అణిచివేయడం కోసం ఏదైతే గవర్నమెంట్ ఏజెన్సీలు ఉన్నాయో ఈడీ, ఎన్ఐఏ ఇలాంటి వాటిని మిస్యూజ్ చేస్తూ వీళ్ళు ప్రయత్నిస్తున్న ఈ అరెస్టులకు వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్త నిరసనలో భాగంగా సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, ఈ అరెస్టుని ఖండిస్తున్నాము. ఏదైతే డిమాండ్ ఉందో ఇలాంటి నాయకులు ప్రజా సమస్యల కోసం, ప్రజా హక్కుల కోసం మాట్లాడే దేశవ్యాప్తంగా ఏ పార్టీలోకైనా ముఖ్యమైన SDPI జాతీయ నాయకులు ఏదైతే మాట్లాడినారో ఈ మాటలకు వీళ్ళు వక్రీకరించి అలాగే తట్టుకోలేక వీళ్లపైన ఒక రాజకీయ కక్ష సాధింపు చర్యగా వీళ్ళని మన జాతీయ అధ్యక్షుడిని అరెస్టు చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య వ్యతిరేకంగా మేము భావిస్తున్నాము. అలాగే ఒక్క విషయం గమనించాలి, ప్రజలందరూ మనము ఇలాంటి బెదిరింపులకి, ఇలాంటి అణచివేయడానికి కేంద్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న అజెండాలో భాగంగా ప్రతి ఒక్క పార్టీని కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారో, ఎవరైతే ప్రజల కోసం గళం విప్పుతారో ఇలాంటి నాయకులకు మరీ మరీ SDPI పైన వీళ్ళు టార్గెట్ చేయడానికి కారణాలు కూడా మనకు తెలుసు. రీసెంట్ గా ఏదైతే ముస్లింల పైన నల్ల చట్టం ఏదైతే తయారు చేశారో వక్ఫ్ సవరణ చట్టం, దీనికోసం దేశవ్యాప్తంగా SDPI party అనేక కార్యక్రమాలు చేసి ప్రజలకి చైతన్యవంతులు చేసి ఈ చట్టం వలన జరిగే నష్టాలను వివరించడంలో ముందు వరుసలో ఉంది. ఇలాంటి ఈ చట్టానికి వ్యతిరేకించినందుకు ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఎస్డిపిఐతో భయపడుతూ ఏం చేస్తున్నది, అనేక రకాలుగా అనేక ఆరోపణలు చేస్తూ, తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈడీతో ఎన్ఐఏతో రైడ్ చేపించి అరెస్ట్ చేసినంత మాత్రాన SDPI నాయకులు గాని క్యాడర్లు గాని ఏ ఒక్కరు తల వంచరు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క నాయకుడు మాట్లాడే హక్కు ఉంది. ఈ హక్కును మనమందరం తెలుసుకోవాలనే ఒక SDPI తరఫున దేశవ్యాప్తంగా తెలియజేస్తున్నాము. ప్రజలందరూ గమనించాలి, దేశంలో జరుగుతున్న అరాచకాలు, వీళ్ళు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా చేస్తున్న పనులను ఓపెన్ గా బహిరంగంగా అనేక కార్యక్రమాలు చేసి ప్రభుత్వం చేస్తున్న తప్పుడు పనులను మేము చూపించడానికి కృషి చేశాం. దీని వలన వీళ్ళు ఈ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎవరైతే గళం విప్పుతున్నారో అలాంటి నాయకులను తప్పుడు అభియోగాలు చేస్తూ వీళ్లపై ఈడీ, ఎన్ఐఏ ఇలాంటి వారి తప్పుడు ఏజెన్సీలను ప్రయోగిస్తున్నారు. దీన్ని మేము సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మన ఒక డిమాండ్ ఒకసారి గమనించాలి మీరు, ఇలాంటి నాయకులు ఉంటేనే దేశంలో మనకు స్వేచ్ఛ అనేది తెలియపరుస్తారు. ఓపెన్ గా మాట్లాడే రాజ్యాంగం కల్పిస్తున్న హక్కులను, మాట్లాడే హక్కులను తెలియజేసే ఏకైక పార్టీ దేశంలో SDPI party అని నేను తెలియజేస్తున్నాను. అలాగే దేశంలో మీరు గమనించాలి, ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీ కూడా కానివ్వండి, ప్రత్యర్థి నాయకులు కూడా కానివ్వండి, వీళ్ళందరూ అణచివేయాలని కుట్రలో భాగంగా ఇలాంటి అరెస్టులు వీళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కొనసాగిస్తున్నారు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రానున్న రోజులలో మీరందరూ
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి మా Social Democratic Party of India తరపు నుంచి నమస్కారములు. చూస్తున్నాము, గత కొన్ని రోజుల నుంచి మా Social Democratic Party of India Waqf సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడుతుంది దేశమంతటా. అదేవిధంగా మా జాతీయ అధ్యక్షులు, Social Democratic Party of India జాతీయ అధ్యక్షుల్ని mk faizi గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఎందుకంటే ప్రతి దేశంలో ప్రతి చోట ప్రతి స్టేట్ లో కూడా మేము వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించాము. దానికోసం ఫలితంగా ఈరోజు మా జాతీయ అధ్యక్షుని అరెస్ట్ చేయడం జరిగింది. అది ఈడీ పని ఏమండి? ఈడీ పని ఏముందో తెలుసా? ఎన్ఐఏ పని ఏముందో తెలుసా? కానీ మీరు ఒక కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే పనిచేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీళ్ళు అణిచివేయాలని మా mk faizi గారిని అరెస్ట్ చేస్తే జిల్లా నాయకుల నుంచి రాష్ట్ర నాయకుల దాకా బెదిరించాలని చూస్తే మేము బెదరము. మేము ఒకటే చెప్తున్నాము, వైసీపీ ప్రభుత్వాన్ని కానీ, టీడీపీ ప్రభుత్వాన్ని కానీ, బీజేపీ ప్రభుత్వాన్ని కానీ, జనసేన ప్రభుత్వాన్ని కానీ, ఎంతమంది ముస్లిం నాయకులు ఉన్నా కూడా మా Social Democratic Party of India మా యొక్క హక్కులను, మా యొక్క ప్రజాస్వామ్య హక్కులను, చట్టబద్ధాన్ని మేము కాపాడుకుంటాము. మీరు ఎంత అణిచివేయాలని చూస్తే మేము అంత ఒప్పంటామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కానీ వెంటనే మా జాతీయ అధ్యక్షులు mk faizi గారిని వదలపెట్టకపోతే రాష్ట్రమంతటా మేము ధర్నాలు చేస్తామని, నిరాహార దీక్ష కూడా కూర్చోడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. మా కేంద్ర ప్రభుత్వంకి ఒకే హెచ్చరిస్తున్నాము, మీరు గాన ఇలాంటి అనిశ్చిత చేయాలని చూస్తే మీరు ఎంత చేస్తే అంత మేము పోరాడతామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు మా పైన దృష్టి ఉంచారు, కానీ పేదల పైన దృష్టి ఉంచింటే ప్రజలు అభివృద్ధి చెందింది, దేశం అభివృద్ధి చెంది ఉంటుంది. మీరు ఎంతసేపు ఈడీ, ఎన్ఐఏ వీళ్ళకి మీకు ఎవరైనా కానీ ఆపోజిట్ గా మాట్లాడితే వారిపై ఈడీ ప్రయోగిస్తున్నారు, ఎన్ఐఏ ప్రయోగిస్తున్నారు. అయ్యా మోడీ గారు, అమిత్ షా గారు, ఎన్నిసార్లు అని మీరు అవి ఈవీఎం ద్వారా గెలుస్తారు? ఒక్కసారి బ్యాలెట్ పెట్టండి చూడండి, మీరు గెలుస్తారు, ప్రజాస్వామ్యం గెలుస్తుందో. కానీ ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజలకి అందరికీ రాజ్యాంగం రాసి సమాన హక్కు, సమాన న్యాయం అని కల్పించారు. కానీ ఈ రోజు అదే రాజ్యాంగాన్ని తొల్లదొక్కాలని మా బీజేపీ ప్రభుత్వం చూస్తా ఉంది. కానీ ఆ రాజ్యాంగాన్ని మార్చి వీళ్ళు అనేక మసీదుల పైన, చర్చిల పైన ఎవరు న్యాయం కోసం పోరాడుతున్నారో వారిపైన అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేపిస్తున్నారు. ఇది కాన మానుకోకపోతే రాబోయే రోజుల్లో మా Social Democratic Party of India తరపు నుంచి మేము బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాము. జై SDPI, జై భీమ్.